రామడుగు పోలీస్ స్టేషన్లో కుతాడి కనకయ్యపై పోలీసుల ఇంటరాగేషన్ విషయమై తన దృష్టికి రాలేదని, దీనిపైన జిల్లా కలెక్టర్ సిపిని వివరణ కోరుతానన్నారు జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రాంచందర్. karimnagar కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ పోలీసు అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు. ఎస్సీలు పూర్తి స్థాయిలో హక్కులు పొందేలా చర్యలు తీసుకుంటామన్నారు. 2 నెలల్లో మరోసారి సమీక్ష నిర్వహిస్తామని, ఇందులో లేవనెత్తిన అంశాలపై చర్యలు తీసుకుని నివేదించాలని అధికారులను ఆదేశించారు. ఎస్సీలు ఫిర్యాదు చేసిన వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని, ఆ తర్వాత అరెస్టు చేయాలని పోలీసు అధికారులను ఆదేశించారు. అట్రాసిటీ కేసుల్లో బాధితులకు రావాల్సిన పరిహారం అందేలా చూడాలన్నారు. నిర్లక్ష్యం చేసిన అధికారులపైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
ఎస్సీల భూములు లాక్కున్నా, ఎస్సీని ఎస్సీ కులం పేరు దూషించినా, ఎస్సీ కులం ఎస్సీ కులం ముందట చెత్త పోసినా, ఎస్సీని మారేసి చూసినా, ఇట్లా మారేసి చూసినా కూడా ఎస్సీ ఎస్టీ కేసుకి అప్లికేబుల్ అవుతుంది. ఇట్లా కన్ను ఇట్లా పెట్టి చూడొద్దు, ఇట్లా అన్నా కూడా ఎస్సీ ఎస్టీ కేసు అప్లికేబుల్. ఆయన భూమి లాక్కోవడం, ఆయన కులం పేరుతో దూషించడం, ఆయన సమాజంలో పట నలుగురు ఉన్న కాడ మనం ఆయనను కించపరచడం, ఆయన ఇంటి ముందర చెత్త పోయడం, ఇవన్నీ కూడా ఎస్సీ ఎస్టీ కేసుకు అప్లికేబులే. 1989లోనే ఈ ఎస్సీ ఎస్టీ కేసులో ఇది పెట్టారు. 2018లో ఇంకా ఘాటుగా అరెస్ట్ చేయాలా, ఎఫ్ఐఆర్ కూడా వెంటనే చేయాలనేది మళ్ళీ ఒక నిర్దేశకం వచ్చింది. ప్రతి కేసుకు ఒక సాక్ష్యం అవసరం. అది ఎలాంటిది అనేది కాదు, మన యొక్క చట్టాలను మనం గౌరవించుకోవాలి. కేసు అంటే ఒక్కరున్నప్పుడు ఆయన ఉన్నప్పుడు అంటే ఇక దానికి మనం చట్ట పరిధిలో లేని దానికి మేమేం మనం మన దగ్గర ఇంకేం అట్లాంటి ఈ రూల్ రాలే, అది వచ్చినప్పుడు చూద్దాం.